పరిపాలన ఎలా ఉందంటారు?
ప్రస్తుతానికి బాగుందిగా.
ఆ,
వచ్చి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఈ one year one and half year బట్టి one by one one by వన్గా బాగానే చేసుకొస్తున్నారు.
ఆ, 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 ఆ,
చంద్రబాబు నాయుడు గారే కానీ, పవన్ కళ్యాణ్ గారే కానీ, నారా లోకేష్ గారే కానీ, ఆ పైన ఉన్నటువంటి హెడ్ అయినటువంటి మన
ఉమ్,
మోడీ గారు.
మోడీ గారే కానీ బాగానే చేసుకొస్తున్నారు.
ఉమ్, ఆ. మరి పవన్ కళ్యాణ్ గారు ఎలా చేశారు ఈ టూ ఇయర్స్లో? అంటే అనుకున్న ఎక్స్ప్రెస్ రీచ్ అయ్యాడా?
అంతకు మించే రీచ్ అయ్యారుగా.
ఆ,
కాకపోతే ఏంటంటే కొద్దిగా సినిమాలు ఈ టూ ఇయర్స్లో ఒక రెండు సినిమాలు రిలీజ్ అయినాయి అతని.
ఉమ్,
దాని మీద ఆ సినిమా ప్రపంచాన్ని అటు రాజకీయ ప్రపంచాన్ని రెండింటిని లెవెల్ చేసుకుంటూ ఒక రేంజ్లో పర్లేదు ప్రస్తుతానికి.
ఉమ్, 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 ఉమ్. ఆ, ఆ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తుంది కదా, సో అది ఎలా అనిపించింది మీకు?
సంతోషం.
ఉమ్,
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తుందంటే మహిళలకి ఫ్రీ బస్ పెట్టారు.
ఉమ్,
ఇప్పుడు మహిళ ఇక్కడ నుంచి అక్కడ దాకా నడిస్తే తనకు అలుపు వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తాయి.
ఉమ్,
దాంట్లో చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఫ్రీ ఫ్రీ బస్ పెట్టేటప్పటికి బస్ కోసం ఉరుకులు తీస్తున్నారు. దాని మీద ఇక్కడ ఆటో వాళ్ళు నష్టపోతున్నారు. దాని మీద ఏంటంటే కొంచెం వాళ్ళని కూడా ఆదుకున్నారుగా.
సంపద సృష్టించే ఈ డబ్బులు ఇస్తున్నారు అనుకోవచ్చా?
అంటే పదిహేను అంటే మా పొట్ట కొట్టి ఆ, పొట్ట కొట్టి పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని కొంతమంది ఆటో వాళ్ళు అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
సంపదకు మించింది ఏమీ లేదు అక్కడ. సంపదకు మించిందంటే ఏది ఉండదు. ఎక్కడిది వచ్చేది అక్కడ ప్రజలకు పెడతానికే సరిపోతుంది. అలా సరిపోయే టైంలో నీకు అలా ఎలా అనుకుంటావు? అలా అనుకోవద్దు కదా.
అదే చంద్రబాబు గారు ఏం చెప్పారంటే సంపద సృష్టించిన తర్వాతే నేను ఇస్తా, ఇలా ఫ్రీగా పథకాలు ఇవ్వడం, ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల రాష్ట్రం శ్రీలంక అవుతుందని అన్నారు కదా. ఈ రోజు అదే పథకాలు ఇస్తున్నారు కదా, దానివల్ల ఏమంటారు?
మరి పట్టుకొచ్చారేమో ఎక్కడి నుంచి అయినా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తగినంత సంపదని, సరిపడేంత సంపదని ఎవరినైనా ఏదైనా దేశం నుంచి పట్టుకొచ్చారేమో. ఎవరినైనా మా దేశానికి మా రాష్ట్రానికి పార్ట్నర్షిప్గా కండి, పార్ట్నర్గా కండి, మా దేశంలో ఇన్ని బాధలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు నేను ముఖ్యమంత్రిని, మరి దానిట్లో ఇటువంటి సమస్యలన్నీ ఉన్నాయి రండి అని ఎవరికైనా అప్లై చేసుకుంటే దాని ప్రకారం ఏమైనా వచ్చారేమో అనుకుని అనుకోవచ్చు కదా.
వచ్చుంటే అఫీషియల్ ఖచ్చితంగా అనౌన్స్ చేస్తారు కదా మేడం, ఎందుకంటే అది అచీవ్మెంటే అవుతుంది కదా రాష్ట్రానికి.
కొన్ని కొన్ని బయటికి రావు, కొన్ని కొన్ని ఏవైనా కానీ బయటికి రావు, లోపల లోపలే హైలైట్ అవుతాయి.
అంటే ఇప్పుడు నారా లోకేష్ వచ్చి ఆ యువగళం పాదయాత్ర టైంలో ఆ ఉద్యోగాలు వస్తాయి తప్పకుండా, వచ్చిన రెండేళ్లలో ఉద్యోగాలు నిరూపిస్తాం తెప్పిస్తాం అది అని అన్నారు కదా, ఇంతవరకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయంటారు యువతకు?
వస్తాయిలే, కంగారు ఎందుకు?
ఆ,
చెంబుడు నీళ్ళు కానీ ఉలికి పడితే బిందె నీళ్ళు ఎవరు పోసుకోవాలి?
ఉమ్,
మిగతా సముద్రం కూడా ఏదో ఎవరు వన్ బై వన్గా చేసుకొస్తున్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు మోడీ గారితో చెప్పుకోను, లేకపోతే వేరే దేశస్తుడితో చెప్పుకోను, మరి పెట్టుకొని చేసుకొస్తున్నారు కదా.
ఆ, వస్తాను, ఐదు పది నిమిషాలు అయిపోతుంది, బయలుదేరు.
అలాగే నెమ్మదిగా వస్తాయి అన్నీ.
అంటే ఇప్పుడు
అంటే ఆటో డ్రైవర్ల ఆటో డ్రైవర్ల కుటుంబాలకు ఉద్యోగాలు కావాలి, వాళ్ళకు ఉపాధి కావాలి కనుక కాబట్టి ఇవి డబ్బులు ఇవ్వడం కరెక్టే అంటారా?
తండ్రి ఆటో నడిపితే కొడుకుకు ఉద్యోగం వచ్చిద్దయా? తండ్రి ఆటో నడిపి కష్టపడి పిల్లల్ని పెంచుకొని చదివించుకున్నాడు కదా, ఆ తండ్రి అంత ఆటో నడిపితే కొడుకుకు తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి, చేసుకుంటారు.
ఆల్రెడీ ఇప్పుడు గడిచిన కొద్ది కాలంలో అంటే తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత చాలా మంది ఉద్యోగాలు లేకనే ఖాళీగా ఉన్నారు. ఆల్రెడీ ఆటో డ్రైవర్లుగా మారారు. మళ్ళీ మీరు ఆటో డ్రైవర్లకి వేతనాలు ఇస్తున్నారు, ఉద్యోగాలు ఎప్పుడు క్రియేట్ చేస్తారు అని చెప్తున్నారు.
ఆటో డ్రైవర్ అంటే అదొక బిజినెస్. తన ఆటో తను కొనుక్కున్నాడు, తన ఇష్టం వచ్చినప్పుడు తను వెళ్తాడు, తనకు ఒంట్లో బాగాలేకపోతే ఇంట్లో ఉంటాడు, అండ్ భార్య పిల్లల్ని సరదాగా తీసుకెళ్ళాలంటే ఆటోలో కూర్చోబెట్టుకొని బయటికి ఎక్కడికైనా తీసుకెళ్తాడు. ఈ ఉద్యోగానికి పోయాడు అనుకో, వాడి చేతి కింద ఉద్యోగమే, పెళ్ళాం ఇక్కడ అలిగిద్ది, పిల్లలు ఎదురు చూస్తారు, ఓ పూట ఒంట్లో బాగాలేకపోయినా వెళ్ళాలి, ఓ పూట ఏదైనా పని ఉన్నా మానుకో, అక్కడ పని మానుకుంటే కుదరదు, ఇక్కడ ఉద్యోగానికి వెళ్ళాలి. ఇప్పట్లో ఏ రాష్ట్రంలోనైనా ఆటో డ్రైవరే మహారాజు, ఎందుకంటే వాడు ఓన్ బిజినెస్, అది వాడి సొంత వ్యాపారం అన్నమాట.
కానీ ఏ డ్రై ఏ ఆటో డ్రైవర్ కూడా తన పిల్లల్ని ఎదగాలి అనుకుంటాడు కలే, కానీ ఉద్యోగాలు చేసి అంటే చదువుకొని ఉద్యోగాలలోకి వెళ్ళాలనుకుంటారు. కానీ ఇలా పదిహేను వేలు వస్తున్నాయి అని చెప్పేసి సడన్గా ఉండరు కదా నార్మల్ అయిపోయి.
ఉండదు. అలా పదిహేను వేలు వస్తే, సంవత్సరానికి పదిహేను వేలు వస్తే అవి ఒక్క నెల ఖర్చులు వస్తాయి ఇంట్లో, ఒక్క నెలే వస్తాయి. ఇంటి రెంట్లు ఏంటి, ఖర్చులు ఏంటి, పిల్లల స్కూల్ ఫీజులు ఏంటి, అదే కొడుకుకే కాలేజీ ఫీజు ఒక్క ఒక కిస్సీలో కట్టేసేస్తాడు పదిహేను వేలు. కొడుకుకి చదువుకోవాలంటే ఈయన ఇస్తున్న పదిహేను వేలు తీసుకుపోయి ఒక ఇన్స్టాల్లో కట్టేసేస్తాడు పదిహేను వేలు కాలేజీకి. మరి అవి ఎటు వస్తాయి? ఏంటంటే ఏదో కొంచెం ఓదార్పు అంతే. అంతా గవర్నమెంటే చేసిద్దని నమ్మకం లేదు, అంతా వీళ్ళే బతికేస్తారని నమ్మకం లేదు.
ఓకే, ఇప్పుడు ఇంకో పదిహేను ఏళ్ళు మళ్ళీ కూటమి పవర్లో ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఇంకో పదిహేను ఏళ్ళు మళ్ళీ కూటమి పవర్లో ఉండాలి, కూట పదిహేను ఏళ్ళు ఉంటుందా?
పదిహేనేళ్ళ పదిహేనేళ్ళ ఏమో వీళ్ళందరూ ఒక మాట మీద ఉంటే ఉండొచ్చు, విడిపోకుండా. చంద్రబాబు నాయుడు గారిని కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారిని కళ్యాణ్ గారిని మోడీ గారు విడిపోకుండా ఉంటే ఉండొచ్చు.
పవన్ కళ్యాణ్ సీఎం అవ్వడా?
విడిపోకుండా మొన్న బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు చిరంజీవి గారి మీద పవన్ కళ్యాణ్ మనసులో ఏమైనా కలిగించి విడిపోయే అవకాశం ఉంటుంది అని అనుకుంటున్నారా?
చంద్రబాబు నాయుడు దవడ పగలగొట్టాడుగా. పవన్ కళ్యాణ్ ఏదో మాట్లాడా, చిచి బాలకృష్ణ గారు ఏదో మాట్లాడారు. మాట్లాడినందుకు వీళ్ళిద్దరు సైలెంట్గా ఉన్న అన్నదమ్ములు ఇద్దరు, నాగేంద్ర బాబు గారు సమాధానం చెప్పారు ధీటుగా. దానికి నారా చంద్రబాబు నాయుడు గారు బావమరిదని కూడా చూడకుండా దవడ పగిలేలాగా సమాధానం ఇచ్చారు. చాలా
ఎపిసోడ్ ఫుల్ స్టాప్ పడ్డట్టేనా?
ఆయన ఇప్పుడు ఇప్పుడు ఈయన లో
అంటే ఇప్పుడు బాలకృష్ణ కంటే పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది అనుకోవచ్చా చంద్రబాబు?
మరి ఎప్పుడు అదైతే పక్కా. ఎందుకంటే ఇప్పుడు ఈయన జైల్లో ఉంటే బాలకృష్ణ గారు వెళ్ళి విడిపించలేదు, బాలకృష్ణ గారిని అడ్డుకోలేదు, చ మన పవన్ కళ్యాణ్ గారు విడిపించారు. నడుచుకుంటా బండ్లు బా వెహికల్స్లో వెళ్తుంటే వెహికల్ ఆపేసారు జగన్మోహన్ రెడ్డి గారు. నడుచుకుంటా వెళ్ళారు. నడుచుకుంటా వెళ్ళైనా సరే పోరాడి పోరాటం చేసి చంద్రబాబు నాయుడు గారు బయటికి రావడానికి గల కారణం పవన్ కళ్యాణ్ గారు
అంటే అది ప్రేమతో చేస్తున్నా అనుకోవచ్చా, అది వచ్చే ఎన్నికలు ఎన్నికల్లో సపోర్ట్ చేయకపోతే ఓడిపోతాననే భయంతో చేస్తున్నా అనుకోవచ్చా చంద్రబాబు?
కాదు, ఒక మాజీ సీఎం గారు లోపల ఉండటం ఏంటి అని ఒక ఇదితోటి చేశారు.
అలా కాదండి, ఇది పవన్ కళ్యాణ్ సపోర్టు
ఇక్కడ ప్రేమ ప్రేమించుకోవడానికి వాళ్ళు ఇద్దరు ఏమన్నా అమ్మాయి అబ్బాయా? ప్రేమ దోమ ఏమీ లేదు, ఇది రాజకీయం అంతే. రాజకీయంలో ఒకళ్ళని హైప్ చేస్తే ఇంకొకళ్ళు హైప్ అవుతారు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో పాజిటివ్ అంటే వచ్చే ఎన్నికల్లో కూడా సపోర్ట్ చేస్తే గెలవచ్చు అన్న ఉద్దేశంతో చేస్తున్నా అనుకోవచ్చా?
గెలవచ్చో గెలవకూడదు, అప్పటికి అసలు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారో లేకపోతే మాజీ అవుతారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే సీఎం అవుతారు, డిప్యూటీ నారా చంద్ర లోకేష్ గారు అవుతారు, తెలియదు కదా.
అంటే ఇప్పుడు బాలకృష్ణ చేసిన వాక్యం ఎలా చూస్తున్నారు మీరు? అంటే మాజీ సీఎంని సైకో అనడం ఎలా చూస్తున్నారు?
అవన్నీ ఆయన మూవీ పరంగా రాజకీయ పరంగా అవన్నీ మామూలయ్యా. వాళ్ళు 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 బాగానే ఉంటారు, మధ్యలో మీడియా మీడియా కొట్టుకుంటుంది.
అంటే ఎప్పుడు కూడా జగన్ వ్యక్తిగతంగా
ఒక ఈవెంట్లో ఒక ఈవెంట్లో వస్తే వాళ్ళు వాళ్ళు హగ్గులు ఇచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళు హాయిలు బాయిలు చెప్పుకుంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు.
అంటే సీఎం కింది నాయకులు అనడం వేరు, ఏకంగా ఒక సీఎంని పట్టుకుని ఇప్పటివరకు జగన్ కూడా ప్రత్యక్షంగా ఎప్పుడు బాలకృష్ణ అన్నది లేదు ఒక మాట కూడా.
కానీ ఇక్కడ
అలాంటిది బాలకృష్ణ ఇలా అనడం ఎలా చూస్తున్నారు?
అవి మామూలే. ఏంటంటే ఆయన ఇంతకు ముందు కూడా చాలామందిని అన్నాడు, అప్పుడు వాళ్ళందరూ పట్టించుకోలేదుగా. అలాగే ఉంటుంది ఇది కూడా, పట్టించుకోరు. ఇంతకీ చిరంజీవి గారు పట్టించుకున్నారా? ఇన్ని మాటలైనాయి, అంత సినిమా అగ్రస్థానానికి రారాజు చిరంజీవి గారు పట్టించుకున్నారా?
ఇచ్చారు కదా స్టేట్మెంట్ ఒకటి పాస్ చేశారు కదా.
ఇస్తారు, అది ఏంటంటే నార్మల్గా ఇస్తారు.
అక్కడ ఏం జరిగింది చెప్పారు కదా.
ప్రతి ఈవెంట్లో వీళ్ళందరూ గ్యాదర్ అవుతారయ్యా. ఆ గ్యాదర్లో వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు, అక్కడ అక్కడ ఏం చెప్పుకుంటారో చెప్పుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఒకటైపోతారు. మధ్యలో మనం ఎందుకు ఇది అవ్వాలి? రాజకీయం సినిమా రెండు ఒకటే ఈక్వల్.
మేడం, are Narayanamurthy గారు ఆర్ నారాయణమూర్తి గారు ఇదే విషయం మీద ఏం మాట్లాడారంటే, ఆ రోజు జరిగిన సినిమా మీటింగ్లో నేను కూడా ఉన్నాను. ఆ రోజు మీరు లేరు బాలకృష్ణ గారు, మీకు తెలియదు. జగన్ గారు మమ్మల్ని అందరినీ రెస్పెక్ట్ చేశారు, డిస్రెస్పెక్ట్ లేదు. మేము ఆల్రెడీ వెళ్ళి మాట్లాడాము ఆయనతోని. చిరంజీవి గారు అభ్యర్థన తెలిపితేనే మనకి సినిమా రేట్ల మీద ఆయన మీకు ఏం కావాలో తీసుకోండి అని చెప్పారు. సో ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన అపోహ అన్నీ కూడా అప్పుడు వచ్చిన అన్నీ కూడా రూమర్స్ అనే వేలో మాట్లాడారు.
మరి ఆయన ఉన్నాడుగా.
దీని
ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారు అంటే ఎటు అటు అటు రాంగ్ చెప్పరు, ఇటు రైట్ చెప్పరు, ఆయన ఒకటే ముక్కు సూటి మనిషి. మరి ఆయన అటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఇంకా ఏంటి? ఆయన ఇప్పుడు సినిమా రంగానికి ఒక మర్యాద ఒక గౌరవం ఇచ్చారంటే ఇంకా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలవబట్టే కదా వీళ్ళందరూ, సినిమా వాళ్ళందరూ వెళ్ళి కలవబట్టే కదా ఆయన ఒక రెస్పెక్ట్ ఇచ్చారు, ఒక గౌరవం ఇచ్చారు. ఇంకా ఏం కావాలి?